అన్నది నేను రిక్రూట్మెంట్ జరగడం అనేది కానీ జరగాలి నేను దాన్ని ఒప్పుకుంటాను అట్ ద సేమ్ టైం కొంత ఇప్పుడు సీసీ క్యామ్స్ ఉన్నాయి లాస్ట్ టైం మనం ఏం చేసాము ఎలక్షన్ టైంలో ఎలక్షన్ కమిషన్ మనకి ఎలక్షన్ జరుగుతున్నంతసేపు సీసీ క్యామ్స్ అన్నాయి నిన్న అక్కడ ఎగ్జామ్ వేయాలని అరెస్ట్ చేసింది కూడా సీసీ క్యామ్స్ ఫు డేస్ బేస్ చేసుకున్నాయి కదా సో అలాంటి సిస్టమ్ని కూడా ఈరోజు మనం రెగ్యులర్ దానిపై అడాప్ట్ చేసుకోవాలి రెగ్యులర్ పోలీస్ సిస్టమ్కి అడాప్ట్ చేసుకోవాలి కొన్ని కొంచెం ఇబ్బందికరమైన ప్రదేశాల్లో సీసీ క్యామ్స్ పెట్టుకోవడం కానీ దాని మానిటరింగ్ కంట్రోల్ రూమ్ ఆల్రెడీ కంట్రోల్ రూమ్స్ ఉన్నాయి కొత్త తెస్పీ ఆఫీసెస్ తప్పించి మిగతా వాడు అన్నిటికీ కూడా కంట్రోల్ రూమ్స్ ఉన్నాయి కాకపోతే లాస్ట్ ఐదు సంవత్సరాలు సీసీ పని పనిచేయడం మానేసినాయి ఫింగర్ ప్రింట్ పని పనిచేయడం మానేసినాయి అంటే అనుకూలదు కానీ అద్వాన స్థితిలో ఉంది కానీ దాన్ని మనం చేసుకోవాలి అంతే మనం ఏదో అయిపోయిందో దాని గురించి మనం బాధపడే కన్నా అవ్వాల్సిన దాని గురించి దృష్టి పెట్టి చేసుకోవడం అనేది ముఖ్యం కాబట్టి దాని మీద దృష్టి పెట్టు నెక్స్ట్ ఇంకొకటి కూడా నేను డిసిపి గారి కిందకి నేను మర్చిపోయాను కంపల్సరీగా ఒక ఉమెన్ ప్రొటెక్షన్ గురించి అట్ ద సేమ్ టైమ్ గాంజా డ్రగ్స్ గురించి లాస్ట్ టైం అనుకున్న ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇమీడియట్గా మనం కూడా దానికి రెడీ చేసుకుని స్టేట్ అందరికీ ఒకటే టోల్ ఫ్రీ నెంబర్ కూడా మనం చేసుకోవడానికి కూడా రెడీ అవుతుంది రెడ్ బుక్ ఖర్చు సాధింపు కాదు దయచేసి మీరు అది అర్థం చేసుకోండి రెడ్ బుక్ అన్నది ఎవరైతే లాస్ట్ గవర్నమెంట్ లో పని చేయలేదో సక్రమంగా యాజ్ పర్ రూల్ చాలా క్లియర్గా ఉండండి యాజ్ పర్ రూల్ ఎవరైతే వర్క్ చేయలేదో ఎవరైతే అనవసరంగా అక్రమంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కానీ జనసేన బీజేపీ కార్యకర్తల మీద కానీ కేసులు బనాయించారో ఇబ్బంది పెట్టారో అది రెండు కక్ష సాధింపు అన్నది మేము మొదలు పెట్టాలంటే డే ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి మా అవసరం ఉండదు కార్యకర్తలు బయటకు వచ్చేస్తారు కానీ ఒక్కటేంటంటే తెలుగు ఎన్డీఏ కార్యకర్తలు అందరూ కూడా కడుపులో ఎంత వాదున్నా ఎంత కాసు ఉన్నా వాళ్ళు లాఠి కొట్టిన పోలీసు ఎదురుగా కనిపిస్తున్నా కూడా కేవలం చంద్రబాబు నాయుడు గారు మాట బేస్ చేసుకొని ఆగారు వాళ్ళు ఇది చేస్తారని నేను చెప్పట్లే కానీ నాయకుడు మాటకి ఆ వ్యాల్యూ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు ఏంటంటే రాష్ట్రం అప్పుల అప్పులపాలెత్తండి నిన్న మీరు నమ్ముతారా సిపిఐ ఆఫీస్ ఉందండి వైజాగ్లో నిజం వైజాగ్ సిపి ఆఫీస్ నాటకులో ఉంది ఆ సిపి పరిస్థితి నేను ఆ డబ్బులు కట్టలేదు అనుకోండి ఏదో ఒక రోజు వచ్చి నోటీస్ అంటిస్తాడు సిపి ఆఫీస్కి ఎక్కడికి వెళ్ళిపోతాడు సిపి పెట్టిబడి పట్టుకొని ఈరోజు సిచ్యువేషన్ అంత దారుణంగా ఉంది ఈ టైంలో అలా కొట్టాయి వీడిని కొట్టాన్ని చంపా వీడిని చంప అది అవసరమా ఇంత వన్ సిక్స్టీ ఫోర్ సీట్స్ ఇచ్చారంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఎంత నమ్మకం లేకపోతే ప్రజలు ఇస్తారు చెప్పండి ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడం ముఖ్యమా సో మాకు కావాల్సింది వాళ్ళు ఒక టూ పర్సెంటో త్రీ పర్సెంటో ట్రాక్ట్రాక్ట్ ఎగిరిపడే వాళ్ళని ఎలాగోలా మేము కూర్చోబెడతాం ఆ సిస్టమ్ మా దగ్గర ఉంది మిగతా నైంటీ పర్సెంట్ బాధ ఎవరి టీం కోరుకున్నారో దాని మీద మేము పనిచేయాలి నేను ఎగ్జాంపుల్ అలాంటి చెప్ప నెంబరు సెక్యూరిటీ ఆఫ్ తాకట్లో ఉంది కలెక్టర్ ఆఫీస్ తాకట్లో ఉంది సిపి ఆఫీస్ తాకట్లో ఉంది అలాగ ఒకసారి రాష్ట్రం మొత్తం డిపార్ట్మెంట్ వాళ్ళు ఒకసారి చెక్ చేసుకుంటే ఎన్ని పోలీస్ స్టేషన్ ఎన్ని సిపి ఆఫీస్ ముందు ఇదేనా ఈ బిల్డింగ్ ఉందా లేదో చూడాలి ఒకసారి తాకెట్లో ఉందా లేదా నిజమండి ఒకసారి చెక్ చేసుకోవాలి మనం కూడా నాకు ఏపీ హౌసింగ్ కార్పొరేషన్ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళు వచ్చారు నా దగ్గరికి ఈ ఐదు సంవత్సరాల్లో ఇది ఒకటేనండి లాస్ట్ ప్రాజెక్ట్ కట్టింది వాళ్ళు వాళ్ళకి ఏదైనా కన్స్ట్రక్షన్ ఇస్తే ఫైవ్ పర్సెంట్ తీసుకొని వాళ్ళు దీనికి వెళ్తారు జీతాలకు వెళ్తారు అంటే వాళ్ళు కంప్లీట్గా ఐదు సంవత్సరాలు జీతాల లాగా పొత్తి సార్ ఇంకా నేను కూడా ఏం చెప్తున్నానంటే పబ్లిక్కి అప్పీల్ ఇలా ఇలాంటి సిచ్యువేషన్ ఈరోజు రాష్ట్రం ఉంది దయచేసి ప్రతి ఒక్కరు కూడా అందరికీ కోఆపరేట్ చేయండి ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా కోఆపరేట్ చేయండి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దయచేసి మీకు రాజకీయాలు వద్దు డూ యువర్ వర్క్ మీ వర్క్ మీరు చేయండి కాకి చొక్క వేసుకుని రాజకీయాలు చేస్తే కాకి చొక్క ఎందుకంటే కథ చొక్క వేసుకోవచ్చు కదా సో అది నేను అప్పీల్ పెడుతున్నా అందరూ కూడా సహకరించండి ముఖ్యంగా పత్రికా సోదరులు అందరూ కూడా సహకరి